అందరికీ హాయ్ అండి. నా వంట అయితే అయిపోయిందండి. మీది అయిపోయిందా? ఇదిగోండి, తలకాయలు తోకలేసి చేపల పులుసు అయితే చేశాను. ఎలా చేశానో మీకు చూపిస్తాను.
ఫిష్ కర్రీ నాకు పడదండి. నేను టెన్ ఇయర్స్ నుండి మానేశాను, ఫిష్ తినడం లేదు. ఫిష్ అన్ని ముక్కలు మ్యారినేట్ చేసి చిన్న చిన్న బౌల్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడతానండి. ఇంకా ఏ పూట దా పూట మా వారికి అయితే ఫ్రై చేసి ఇస్తాను. నా కోసం అయితే ఎగ్ కర్రీ చేసుకున్నాను. ఫ్రై చేసినవి ఫ్రిడ్జ్లో పెట్టద్దు. ఇది చూడండి, తలకాయలు తోకలు ఇలా పులుసు పెడతానండి. ఇందులో కొంచెం ఉల్లిపాయ టమాటా ఫ్రై చేసి మిక్సీ పట్టి వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. చింతపండు పులుసే ఒక్కటే చేస్తే అది టేస్టీగా ఉండదు. ఇలా టమాటా ఉల్లిపాయ కూడా కొంచెం ఫ్రై చేసి మిక్సీ పట్టి వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఫిష్ తింటే మంచిది, అందరూ తినాలి చెప్తుంటారు, కానీ పడకపోతే ఏం చేస్తామండి? దీన్ని బట్టి ఏం తెలుస్తుందంటే మనకు మనకు ఏది తింటే పడుతుందో అదే తినాలండి. ఇంకా వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని బలవంతంగా తిన్నామనుకోండి, అది మనకు పడదు. నాకు కొబ్బరి పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. అందుకని నేను కొబ్బరి పచ్చడి చేసుకున్నాను. పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టి పెట్టుకుంటే మనం ఏ పచ్చడైనా తొందరగా ఈజీగా చేసుకోవచ్చండి. నేను అలా చేస్తాను. ఇది పచ్చజొన్న రవ్వ అండి, మా వారు తినడానికి చేశాను. ఈ చేపల పులుసు వేసుకొని పచ్చజొన్న రవ్వలో బ్రేక్ఫాస్ట్గా అయితే తినేశారు మా వారు. ఇంకా మధ్యాహ్నానికి రైస్ పెట్టేస్తాను. మా వారికి చేపల పులుసు, చేపల ఫ్రై, నాకేమో కొబ్బరి పచ్చడి, ఎగ్ కర్రీ చేసుకున్నానండి. మరి మీ ఇంట్లో మీకోసం ఏం వండుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.